Welcome to H R nine news. బాల్య వివాహాలతో ఎన్నో అనర్థాలు తలెత్తుతున్నాయని అదనపు జిల్లా జడ్జి కంపల్లి శైలజ పేర్కొన్నారు. స్థానిక సి అండ్ ఐజీ మిషన్ చర్చిలో బాల్య వివాహాల నిర్మూలనపై చర్చి కార్యదర్శి ఐజక్ పాల్ నేతృత్వంలో అవగాహన సదస్సు నిర్వహించారు. అలాగే పాస్టర్ కేవో సురేష్ ని సంఘ సెక్రటరీ తలారి పాల్ ఆధ్వర్యంలో వీడ్కోలు పలకడం జరిగింది. ఈ సందర్భంగా న్యాయమూర్తి మాట్లాడుతూ బాల్య వివాహాలు చేయడం వల్ల అమ్మాయిలు అనేక ఆరోగ్య సమస్యలు ఎదురవుతున్నాయని అన్నారు. అమ్మాయికి పద్దెనిమిదేళ్లు, అబ్బాయికి ఇరవై ఒక్క ఏళ్లు నిండిన తర్వాత పెళ్లి చేయాలన్నారు. వివాహాల సందర్భంగా జారీ చేసే ధృవీకరణ పత్రాల విషయంపై అమ్మాయి అబ్బాయిల వయసు పరిగణలోకి తీసుకోవాలని చర్చి పెద్దలకు న్యాయమూర్తి సూచించారు. ఆధునిక సమాజంలో సైతం బాల్య వివాహాలు పెరిగిపోవడంతో ఉన్నత న్యాయస్థానాల ఆదేశాల మేరకు చర్చలు, మసీదులు, ఆలయాల్లో అవగాహన సదస్సులు నిర్వహిస్తున్నామని అన్నారు. బాల్య వివాహాల నిర్మూలనకు ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు. ఎక్కడైనా బాల్య వివాహాలు జరుగుతున్నట్లు తెలిస్తే పోలీసులు, స్త్రీ శిశు సంక్షేమ శాఖ, మండల న్యాయ సేవాధికారి సంస్థకు ఫిర్యాదు చేయవచ్చని తెలిపారు. ఈ కార్యక్రమంలో pastor Suresh, vice president Madhukar, joint secretary M H Anil Kumar, deacon Joseph, church ప్రతినిధులు విజయభాస్కర్, త్యాగరాజ్, శాంతపాల్, భాస్కర్, న్యాయవాదులు సుదర్శన్, రాజశేఖర్, శ్రీనివాస్ రెడ్డి, రవిచంద్ర తదితరులు పాల్గొన్నారు.
నాకున్నటువంటి కొదవ ఏంటంటే స్వరం కొంచెం తక్కువ. ఆయన కూడా నన్ను భరించారు, మీరు నాకు గౌరవించారు. నన్ను కాదు కానీ నేను మోసుకొని వస్తున్నటువంటి నా యేసయ్య నా పైన ఉన్నాడు. ఆయన మోసే గాడిదలు గాడిద నేను ఆయన మోసుకొని వస్తున్నాను కాబట్టి ఆయనతో పాటు నాకు కూడా ఘనత దొరికింది అని నేను భావిస్తున్నాను. దేవుని నామమునకు స్తోత్రాలు. ఈ యొక్క ప్రేమని ఇలాగే నేను ఎదురు చూస్తూ ముఖ్యంగా పెద్దలకి నా హృదయపూర్వకమైన వందనాలు. అయ్యా, మీతో నేను పోల్చుకోవడానికి ఎందుకు కూడా అర్హత లేనివాడిని అయినా కూడా నన్ను ఎంతో గౌరవించారు. ముఖ్యంగా సెక్రటరీ గారు ఎంత సింపుల్ అనుకుంటారంటే ఎన్నో స్థలాల్లో చూశాను, టిప్ టాప్గా రెడీ అయిపోయి ఎక్కడో ఉంటారు. అయితే అయ్యగారు అయితే అన్ని విషయాలు నాకేముందో భోజనం దగ్గర నుండి అన్నీ ఆయనే చూసుకున్నారు. నిజంగా అయ్యగారు కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. ఆయన ఆహ్వానించినప్పుడు అయ్యా ఉదయం వచ్చి మరుసటి రోజు రిటర్న్ అవుతున్నాను. అలా కాదయ్యా, నెల పైగా ఉండాల్సి వస్తుంది మీరు. నెల పైగా అయ్యా నాకు కొంచెం సమయం కావాలా, ఇక్కడ మా సంఘస్థులతో మాట్లాడాలి అని చెప్పి మరుసటి రోజు చెప్పాను, అయ్యా వస్తాను.
క్రిస్మస్ టైంలో అయితే, కేరల్స్ టైంలో ప్రతి కుటుంబము నన్ను ఎంతో ప్రేమతో ఆహ్వానించినారు. ఈ సంఘ కుటుంబాలు పేరు పేరున ప్రతి కుటుంబానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. యేసయ్య మమ్మల్ని మిమ్మల్ని బహుగా దీవించాలని మనసారా కోరుకుంటూ, ఈ సంఘము ఈ పట్టణానికి మకుటములాగా ఉండాలని మనసారా కోరుకుంటూ, ఇక్కడున్న విశ్వాసులందరూ కూడా మాదిరికరమైనటువంటి ఆ, విశ్వాసులుగా ఉండాలని మరొకసారి భావిస్తూ మనసారా కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. ముఖ్యంగా ఆ, పెద్దలు వచ్చారు, జడ్జి గారు, అమ్మగారు, వారికి కూడా ఇది ఒక భాగ్యంగా నేను తలుస్తున్నాను. ఆ, నా వీడ్కోలు సమయంలో అమ్మగారు కూడా రావడం నిజంగా ఒక దీవెనగా, ఆశీర్వాదంగా కూడా నేను భావిస్తూ నా మాటలు ముగిస్తున్నాను.
ప్రత్యేక వందనాలు, ఎందుకంటే మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. ఈ రోజున ఈ సమావేశానికి ముఖ్య కారణం ఏంటి అంటే, భారత అత్యున్నత న్యాయస్థానం అయినటువంటి సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ప్రతి చర్చిలోనూ, ప్రతి దర్గాలోనూ, మసీదుల్లోనూ, అలాగే హిందూ దేవాలయాల్లో కూడా వెళ్ళి ఈ బాల్య వివాహాలన్నీ రద్దు చేయడం కోసము మన వంతు కృషి ఎలా చేయాలి అని చెప్పడంతో పాటు మీ వంతు సహకారం మాకు అందించాల్సింది అని వేడుకోవడం కొరకు ఈరోజు రావడం జరిగింది. మీకు అందరికీ తెలిసే ఉంటుంది, బైబిల్ సేయింగ్ మ్యారేజ్ గురించి. ఇందాకే చదివాను, marriage must be honoured among all. అంటే ప్రతి ఒక్క వివాహం కూడా అందరి అందరి నుంచి గౌరవాన్ని పొందగలగాలి. ప్రతి మ్యారేజ్ గౌరవాన్ని పొందాలి అంటే ఆ యొక్క వివాహము ప్రేమతో, విశ్వాసంతో కూడి ఉండాలి. అలాగే దానికి మించి చట్టానికి లోబడి ఉండాలి. మీకు అందరికీ తెలుసు, ముందుగా మనకు చట్టాలు ఎలా వచ్చాయి అంటే హిందువుల యొక్క పవిత్ర గ్రంథాలైనటువంటి భగవద్గీత కానీ, భారతం కానీ, రామాయణం కానీ తీసుకోవడము, ముస్లిమ్స్కి సంబంధించి ఖురాన్ని అధ్యయనం చేయడము, అలాగే క్రైస్తవ సోదరులకు సంబంధించి వారి యొక్క పవిత్ర గ్రంథమైనటువంటి బైబిల్ని స్టడీ చేసి ముందుగా నైతికంగా మనిషి ఎదగాలి. తల్లిదండ్రులు పిల్లల్ని అభివృద్ధి చెందేటట్లుగా, వాళ్ళ వికాసం చెందేటట్లుగా వాళ్ళ చుట్టూ కోట గోడ వలె ఉండి వాళ్ళని రక్షించాలి. అలాగే పెద్దల్ని వారి పిల్లలు వారి పిల్లల్లాగా భావించి తల్లిదండ్రుల్ని సంరక్షించుకోవాలి. వాళ్ళ వృద్ధాప్య దశలో వాళ్ళ చుట్టూ ఉండి వాళ్ళని సేవ చేస్తూ, ప్రేమను పంచుతూ, వాళ్ళను వాళ్ళ వృద్ధాప్యం కొనసాగేలాగా వాళ్ళ అంతిమ గడియల వరకు మీరు తోడుండాలి. ఇన్ని బైబిల్స్, ఇన్ని ఖురాన్స్, ఇన్ని మత గ్రంథాలు, హిందూ మత గ్రంథాలు చెప్తున్నా కూడా రోజు రోజుకి మన మధ్యలో పోరపంచాలు ఎక్కువ అవుతున్నాయి, లిటిగేషన్ బాగా పెరుగుతుంది. దానికి కారణం ఏంటంటే ఒకటే సమాధానం, పాస్టర్ గారు ఇందాక చెప్పారు, మనుషులు దేవుణ్ణి వీడి సమాజానికి దగ్గరగా వెళ్తున్నారు. సమాజం యొక్క వ్యామోహాలకి, సమాజంలో ఉన్నటువంటి ఆకర్షణలకి లోబడిపోయి మనము మన మతాన్ని కానీ మన దేవుణ్ణి కానీ గుర్తెరగకుండా, దేవుడి వాక్యాన్ని మనము వినిపించుకోకుండా, అంటే ప్రతి బై ప్రతి క్రైస్తవ సోదరుడు, సోదరిమణి, హిందూ సోదరులు అందరూ కూడా గుళ్ళకి వెళ్తారు, ప్రార్థన చేస్తారు. ప్రార్థనని జీవితంలో భాగంగా చేసుకోకుండా ఒక ప్రార్థన ప్రార్థనగానే మన జీవితంలో గలటలు గలటలుగానే తీసుకోవడం వల్ల ఈ సమస్యలన్నీ వస్తున్నాయి. కాబట్టి మీకు ప్రత్యేకంగా మా మండల లీగల్ సర్వీసెస్ అథారిటీ హిందూపూర్ నుంచి రిక్వెస్ట్ ఏంటి అంటే, మీరు బాల్య వివాహాన్ని ప్రోత్సహించకూడదు. అమ్మాయికి పద్దెనిమిది ఏళ్ళు ఖచ్చితంగా నిండాలి, అబ్బాయికి ట్వంటీ వన్ ఇయర్స్ ఖచ్చితంగా నిండాలి. వీలైతే ముఖ్యంగా అమ్మాయిలు వాళ్ళ కాళ్ళపైన వాళ్ళు నిలబడి వాళ్ళ ఆదాయాన్ని వాళ్ళు సమకూర్చుకొని ఒక ఎకనామికల్గా డిపెండెంట్ కాకుండా ఇండిపెండెంట్గా ఉండేటట్లు అయిన తర్వాత వాళ్ళ వివాహాలు చేయాలి. అటువంటి వివాహం మాత్రమే సమాజంలో గౌరవాన్ని పొందుతుంది. కాబట్టి బాల్య వివాహాలు ఎక్కడైనా జరుగుతూ ఉన్నట్లయితే వాటిని ఖచ్చితంగా మనము ఆపాలి. ఆపడం ఎలాగో అంటే చైల్డ్ లైన్ కానీ, అలాగే మండల లీగల్ సర్వీసెస్ హెల్ప్ లైన్ కానీ ఫోన్ చేయాలి. తల్లిదండ్రులు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, బాల్య వివాహాలు మన పాప పదహారేళ్ళు పూర్తి కాకుండానే మంచి సంబంధం వచ్చింది, వరుడు బాగున్నాడు, బాగా సంపాదిస్తున్నాడు, మన పాప సేఫ్గా ఉంటుంది అనుకునే చాలామంది బాల్య వివాహాలు చేస్తారు. కానీ ఎప్పుడైనా పరిస్థితులు బాగాలేక ఆమె ఆరోగ్యంగా శారీరకంగా కూడా సిద్ధంగా ఉండదు, మానసికంగా కూడా సిద్ధంగా ఉండదు ఆ పెళ్ళికి. అటువంటిప్పుడు మనం పెళ్లి చేస్తే ఖచ్చితంగా ఆ పెళ్ళి మళ్ళీ రివర్స్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఈరోజు రాను రాను మీకు అందరికీ తెలుసు, బైబిల్ సేయింగ్ ఇంకొకటి, భర్తలు భార్యల్ని ఎలా ప్రేమించాలి అంటే మన యేసు ప్రభువు మన ప్రజల్ని ప్రేమించినట్లుగా అంత స్వచ్ఛంగా, అంత నిబద్ధతతో ప్రేమించాలి. కానీ అలా జరుగుతుందా? చాలా పెళ్ళిళ్ళు డైవర్స్ వరకు వెళ్ళిపోతున్నాయి. కాబట్టి దానికి ముఖ్య కారణము ఒకటి బాల్య వివాహాలు, తర్వాత వాళ్ళు పుట్టబోయే పిల్లలు ఆరోగ్యంగా లేకపోయినప్పుడు ఆ ఆరోగ్యంగా లేని పిల్లల కారణంతో కూడా తల్లిదండ్రులు విడిపోతున్నారు. చాలామంది పిల్లలు తల్లుల దగ్గరే ఉండిపోతున్నారు. కాబట్టి ఈరోజు మీ అందరికీ కూడా మా మండల లీగల్ సర్వీసెస్ హిందూపూర్ అథారిటీ తరఫున రిక్వెస్ట్ ఏంటంటే, దయచేసి మీరందరూ కూడా ఏకాభిప్రాయంగా ఉండి బాల్య వివాహాలను ప్రోత్సహించకుండా వీలైతే మనకు తెలిస్తే వాటిని రద్దు చేస్తూ పిల్లలు ఆరోగ్యంగా, మానసికంగా, శారీరకంగా ఎదిగిన తర్వాత వాళ్ళకు చట్టం ఇచ్చినటువంటి వయసు దాటిన తర్వాతనే వాళ్ళ వివాహాలు జరిపించి వాళ్ళ వివాహాలను గౌరవాన్ని చేకూరుస్తారని ఆశిస్తూ మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి సంఘ పెద్దలందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Thank you madam.